Akki News twenty four by seven.
ప్రకటించిన నాటి నుండి కూడా రెండు నెలల కాలం ముందు నుంచి కూడా ఆ పెన్షన్ అందించడం జరిగింది. అన్నా క్యాంటీన్లు పేదవారికి ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం పెట్టిన తెలుగుదేశం పరిపాలన వైసీపీ వారు రద్దు చేస్తారు. గారు, ఎంపీ గారు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు తదితర నాయకులందరూ కూడా.
సరే, నొక్కండి నొక్కండి, అయిపోయినా.
సోదరులకి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఏడాది అంటే ఒక సంవత్సర కాలం కూటమి ప్రభుత్వం పాలన పూర్తి చేసుకున్న తర్వాత మనం ఏం చేసాం, ఏం చేయబోతున్నాం అనే దాన్ని ప్రజలకు ప్రధానంగా తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వర్చువల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభివృద్ధి చేసినటువంటి వర్కులు, శాంక్షన్ ఇచ్చినటువంటి వర్కుల మీద ప్రారంభోత్సవాలు, శంకు శంకుస్థాపనలు కూడా వర్చువల్గా చేయడం జరిగింది. అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని దాన్ని మనం నాలుగు మండల పరిధుల్లోనే మనం నాలుగు పైలాలు ఏర్పాటు చేసుకుని మనం ఈనాడు ఆయన ఆదేశం ప్రకారం ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ రకంగా చేసుకున్న దాంట్లో దాంట్లో చూసుకున్నట్టయితే మనం సాధించిన మొట్టమొదటి మన మండలానికి వచ్చినటువంటిది గ్రాంటు అరవై లక్షల రూపాయలు.